ప్రపంచంలోని టాప్ ఫైవ్ రాజధానిగా డిజైన్ చేసి తొమ్మిది వేల కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మాణం చేసిన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని ముళ్ల కంప చెట్ల మధ్య వదిలేసిన వైసీపీ ప్రభుత్వం తీరుపై మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఆవేదనతో మండిపడ్డారు. నెల్లూరులో మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలన ఇల్లీగల్ వ్యవహారాలతో, కక్ష సాధింపు, సైకో ధోరణితో సాగుతోందని దుయ్యబట్టారు. అమరావతి రాజధాని నిర్మాణం ప్రపంచ దేశాలకు తలమానికంగా ఉండాలని రూపుదిద్దామని వివరించారు.
ప్రపంచంలో ఉండే వాటిలో టాప్ ఫైవ్లో ఒకటి కావాలి. ఇక్కడ టాప్ ఫైవ్లో అంటే డిజైన్ ఒకటే కాదు, డిజైన్ ఒకటే కాదండి, ఇక్కడ డిజైన్లో నెంబర్ వన్ ఉండాలా. దాన్ని చూడటానికి టూరిస్టులు రావాలి, బయట నుంచి, విదేశాల నుంచి అది చూడటానికి అనేక మంది రావాలి. ఈరోజు లండన్ పోతే లండన్ పార్లమెంట్ చూస్తాం. లండన్ పార్లమెంట్లో టికెట్ పెట్టారు. లండన్ పార్లమెంట్లో పార్లమెంట్ కొద్ది రోజులు జరిగేది. రిమైనింగ్ డేస్లో ఎవరన్నా పార్లమెంట్ పోయి చూడాలంటే డబ్బులు కట్టి పోయి చూడాలా. అలా మన అమరావతి రాజధాని కూడా ప్రపంచంలో ఎవరైనా ఇండియా వస్తే ఆంధ్రప్రదేశ్ రాజధాని చూడాలా అనే విధంగా చేయాలనే ఉద్దేశంతో నారా ఆ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాకు ఆర్డర్ చేస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేసాం, దాన్ని నాశనం చేశారు. అంతేకాదు, అమరావతి రాజధాని అనేది ఆర్థిక ఆర్థికంగా ఈ రాష్ట్ర ప్రజలు, ఈ ఐదు కోట్ల ప్రజల యొక్క ఆర్థిక స్థితిని పెంచే రాజధాని అది. కేవలం బిల్డింగ్లే కాదండి, ప్రజలకి ఎక్కడెక్కడ ఇండస్ట్రీస్ రావాలా, ఎక్కడెక్కడ అగ్రికల్చర్ డెవలప్ చేయాలా, ఎక్కడెక్కడ హౌసింగ్ రావాలి, ఎక్కడెక్కడ ఉద్యోగాలు రావాలి, ఇవన్నీ నిర్ణయించేది రాజధాని. అలాంటి రాజధాని చేస్తే ఈరోజు ఈ ప్రభుత్వం వైఎస్ఆర్సీ జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ మొత్తం నాశనం చేశారు. మూడు రాజులు మూడు రాజధానిని మూడు ముక్కలు ఆటాడి ఏది కాకుండా చేశారు. తెలుగుదేశం ఉన్నప్పుడు కన్స్ట్రక్షన్ ఎలా జరుగుతుంది, దాని పక్కన చెట్లన్నీ మొలిచేసి అన్నీ అన్నీ మాయమైపోయినాయి. మాయమైపోయి ఎక్కడే బాలా చెట్ల లోపల, తుమ్మ చెట్ల లోపల. నిజంగా ఘోరం. నేను ఇవాళ చూసి, ఎందుకంటే నేను పోలేదు, ఇవాళ చూస్తే నిజంగా తుమ్మ చెట్ల మధ్యలో అంటే హాఫ్ ఆఫ్ the పేజీలో వాళ్ళు కన్స్ట్రక్షన్ అంతకుముందు ఎలా ఉండింది వీడియో వేశారు. మరొక హాఫ్ సైడ్ ఏం చేశారంటే ప్రజెంట్ పొజిషన్ వేశారు. దాన్ని చూస్తే ఎంతో బాధ వేసింది. ఖచ్చితంగా మరొక రెండు నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి, అఖండ మెజారిటీతో తెలుగుదేశం వస్తుంది. మళ్ళా నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశంతో ఖచ్చితంగా అమరావతి రాజధానిని బ్రహ్మాండమైన రాజధాని కట్టి ప్రపంచంలో టాప్ ఫైవ్లో ఒక రాజధానిగా నిలబడడం జరుగుతుంది. Thank you.
అక్రమాలు, దోపిడీలు చేయడం తమకు చేత కాదని చురకలంటించి ప్రజలు అన్నీ గమనిస్తున్నారని, రానున్న ఎన్నికల్లో తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు.